Hi viewers, welcome to our channel. ఆధునిక కాలంలో మన యొక్క సంస్కృతి సాంప్రదాయ విషయాల్లో ఎన్నో మార్పులు వచ్చాయి. అందులో భాగంగా ఇప్పుడు చాలామంది భార్యాభర్తలు ఒకరినొకరు పేర్లు పెట్టి పిలుచుకుంటున్నారు. అయితే భార్యను భర్త లేదా భార్య భర్తను పేరు పెట్టి పిలవచ్చా? ఒకవేళ పిలిస్తే ఏం జరుగుతుంది అని ధర్మ సందేహానికి సంబంధించిన సమాధానం ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూస్తేనే క్లియర్గా అర్థమవుతుంది, కాబట్టి చివరి వరకు చూడండి. ఇక విషయంలోకి వెళ్తే, సహజంగా మన సంస్కృతి సంప్రదాయ విధానంలో మనకంటే పెద్దవారిని గౌరవించడం, చిన్నవారిని ప్రేమించడం వంటి విధి విధానాలు మన అందరికీ తెలిసినవే. అయితే భర్త భార్య కంటే వయసులో పెద్దవాడే ఉంటాడు. అలాగే భర్తని గౌరవించడం మన సాంప్రదాయంలో ఉంది. అందుకే భర్తను ఏవండి అని చాలా గౌరవంగా పిలుస్తూ ఉంటారు. అయితే ఇప్పటి రోజుల్లో భర్తను పేరు పెట్టి పిలవడం చాలా సాధారణమైన విషయం. అయితే భర్తను పేరు పెట్టి పిలవరాదని, అలా పిలిస్తే అతన్ని అవమానించినట్లే అని మన శాస్త్రం చెప్తుంది. ఈ మాట వినగానే చాలామంది ఆడవాళ్లకు మనసులో బాధ కలిగే ఉంటుంది. ఆడవాళ్ళని పేరు పెట్టి పిలిస్తే తప్పులేదు, కానీ మేము పేరు పెట్టి పిలిస్తే తప్ప అని అనుకునే ఉంటారు. అయితే భర్త భార్య కంటే పెద్దవాడు కాబట్టి భార్యని పేరుతో పిలవడంలో ఎలాంటి దోషం లేదు. అయితే చాలామంది తమ భర్తను పేరుతో పిలవాలని చెప్పి ఆనందపడుతూ ఉంటారు. మరి అలాంటి వారు కేవలం వారు ఇరువురు ఏకాంతంగా ఉన్నప్పుడు, అంటే తాము పక్కన ఇతరులు ఎవ్వరూ లేనప్పుడు ప్రేమగా పిలుచుకోవచ్చు. ఎందుకంటే నలుగురిలో భర్తని పేరు పెట్టి పిలిస్తే అతని మర్యాద తగ్గించినట్లే అవుతుంది. కాబట్టి నలుగురిలో ఉన్నప్పుడు ఏమండి అని, ఏకాంతంగా ఉన్నప్పుడు పేరు పెట్టి పిలవడంలో ఎలాంటి అభ్యంతరం లేదని చెప్పాలి. అలాగే కొంతమంది మగవారు ఆడవారిని ఒసే అని, ఇలా రావే అని కనీస గౌరవం లేకుండా పిలుస్తూ ఉంటారు. అలా చేయడం కూడా చాలా దోషం. ఎందుకంటే ఇంటి ఇల్లాలు ఆనందంగా ఉంటే ఆ ఇంట్లో లక్ష్మీ స్థిర నివాసం ఉంటుంది. కాబట్టి భార్యని పేరు పెట్టి పిలవడం చాలా ఉత్తమం. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే భార్య భర్తను శ్రీవారు అని, భర్త భార్యను శ్రీమతి అని ప్రేమగా పిలవడం వల్ల ఆ ఇంట్లో లక్ష్మీనారాయణులు కొలువై అష్టైశ్వర్యాలు అనేది ఆ ఇంటికి కలుగుతాయని, సుఖ సంతోషాలతో ఆ కుటుంబం చాలా ఆనందంగా ఉంటుందని మన శాస్త్రం కూడా చెబుతుంది. ఏదేమైనా భార్య భర్తలు ఒకరినొకరు గౌరవించుకుంటూ మరింతగా ప్రేమించుకుంటూ ఉంటే వారి మధ్య ఎప్పుడు కూడా అన్యోన్యమైన వాతావరణమే ఉంటుంది. సరే ఫ్రెండ్స్, చూశారు కదా, భార్యాభర్తలు ఒకరినొకరు పేర్లు పెట్టి పిలుచుకోవచ్చు అనే ధర్మ సందేహానికి సంబంధించిన సరైన సమాధానం. తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఇది అందరికీ ఉపయోగపడే వీడియో కాబట్టి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి.